శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివతత్వంలో పరమేశ్వరుడు అనేక అవతారాలను స్వీకరించి ఉన్నాడు. అందులో అందరూ కూడా ఏరి కోరి పూజించే స్వరూపం దక్షిణామూర్తి స్వరూపం. చిన్నపిల్లలు, స్త్రీలు, పురుషులు, ముసలివాళ్ళు, యతేంద్రియులు, సన్యాసులు ఇలా చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. అందరూ కూడా ఉపాసించే ఏకైక స్వరూపం దక్షిణామూర్తి స్వరూపం. దక్షయజ్ఞంలో అమ్మవారు యాగాగ్నిలో శరీరం విడిచిపెట్టిన తర్వాత స్వామివారు ఆగ్రహం చెంది ఆ దక్షయజ్ఞాన్ని నాశనం చేసి తరువాత తన యొక్క స్వస్వరూపాన్ని పొంది వటవృక్షం కింద కూర్చొని వృద్ధులైన సనకసనంద మహర్షులను తన శిష్యులుగా స్వీకరించి అలా స్వీకరించిన స్వరూపమే దక్షిణామూర్తి స్వరూపం. స్వామివారు ఏ రూపంలో ఏ అవతారాన్ని స్వీకరించినా పక్కన అమ్మవారు ఉంటేనే ఆ అవతారానికి పరిపూర్ణత. మరి ఈ దక్షిణామూర్తి అవతారంలో అమ్మవారు ఎక్కడ ఉన్నారు? అసలు దక్షిణామూర్తి పక్కన అమ్మవారు ఉంటారా అంటే ఉంటారు. దక్షిణామూర్తి స్వరూపంలో అమ్మవారిని మీరు దర్శించాలంటే క్షుణ్ణంగా పరిశీలించండి. దక్షిణామూర్తి యొక్క కుడివైపు ఉన్న చెవియందు నాగాభరణం ఉంటుంది. నాగాభరణం స్వామి పరమేశ్వరుడి యొక్క శరీరం, స్వామి పరమేశ్వరుడి యొక్క ఆభరణం. కాబట్టి కుడివైపు పరమేశ్వరుడి యొక్క స్వరూపం. మీరు గమనిస్తే ఎడమవైపు చెవియందు తాటంకం ఉంటుంది. ఆ ఎడమవైపు ఉన్న చెవియందు ఉన్న తాటంకం, ఆ శరీర భాగమంతా ఎడమవైపు అంతా కూడా అమ్మవారి స్వరూపం. ఇలా ఆయన దక్షిణామూర్తిగా అవతారాన్ని స్వీకరించిన ఆ అవతారంలో అమ్మవారు పక్కన ఉండకూడదు అన్న నియమం ఉన్నా కూడా పరమేశ్వరుణ్ణి విడిచిపెట్టి అమ్మవారు ఒక్క క్షణం కూడా ఉండదు. దీనినే కాళిదాసుల వారు ఇలా అంటారు: వాగర్ధవ్యవ సంపర్దౌ వాగర్ధ ప్రతిపర్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని. వాక్కు, ఆ వాక్కు యొక్క అర్థము రెండూ కూడా ఎలా విడవడకుండా ఒకటిగా ఉంటుందో అలాగే శివుడు అమ్మవారు ఇద్దరు కూడా కలిసే ఉంటారు. ఎలాంటి స్వరూపం ఎత్తినా, ఎలాంటి అవతారం స్వీకరించినా అమ్మవారు పరమేశ్వరుల్లోనే ఉంటుంది అని. అలాంటి పార్వతీ పరమేశ్వరులు నీకు నాకు ఈ జగత్తు అంతటికి కూడా తల్లిదండ్రులు. అటువంటి దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్న మన తల్లిదండ్రులకు నమస్కరించుకుంటూ, చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యవ గురోస్తు మౌన వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దక్షిణామూర్తినే నమః.